హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఈరోజు చూడండి వర్షం పడుతుంది. వర్షంలోనే మేము బయలుదేరుతున్నాము. ఎక్కడో ఊర్లో బయట పని ఉంటే బంధువుల ఊరికి వెళ్తున్నాము. ఇంకా వర్షం వచ్చేస్తుంది చూడండి. బండ్ల పోదాం అనుకుంటే ఇంక బండ్ల పై కాలేదు, జడి పట్టుకుంది కదా, మూడు రోజులు జడి ఉంటుందట, దానికి ఇంకా కార్లో పోతా ఉన్నాము. మా అబ్బాయి తోలుతా అన్నాడు, మా పెద్దోడు. చూడండి వర్షం చుట్టూరా ఎట్లా వస్తుంది కదా, కనపడుతుంది కదా చూడండి. ఫుల్ బాగా మా పక్క అయితే బాగా పడుతుంది. కర్ణాటకకు పోవాలా ఈరోజు మేము, పని ఉంది మాకు, అందుకోసమనే వేద్దామని చెప్పేసి పొద్దున్నే బయలుదేరినాము. ఏందక్క వర్షంలో బయలుదేరతారంటే, వర్షంలోనే కొన్ని పనులు ఉంటాయి కదా, ఇంకా వర్షమైనా కానీ ఎండైనా ఎట్లయినా కూడా పోవాలి, ఎండైనా గానైనా అట్లా. చూడండి మీకు కనిపిస్తుంది కదా, వర్షం పడుతూనే ఉంది ముందర, చూస్తారు కదా. ఇంకా ఇక్కడ వచ్చేసాము. ఈ ఊర్లోకి వచ్చే తలకైనా మా అమ్మ వాళ్ళ అక్క ఉండేది, మాకైతే బాగా సాకింది, బాధేస్తుంది ఈ ఊర్లోకి వస్తే. ఇప్పుడు చనిపోయింది కానీ పాపం చూసే తలకైనే ఇక్కడ మాకు బాధేస్తుంది. ఎప్పుడూ ఆ ఊరు దాటుకొని పోతాను లేదు, ఇంటికి పోకుండా అయితే పోతాను లేదు. మాతో బాగా చూసుకొని చిన్నప్పటి నుంచి అట్లా బాగా ఎవరైనా కానీ మనల్ని చూసుకోండే వాళ్ళని మర్చిపోకూడదు. మనల్ని బాగా వాళ్ళు ప్రేమించుంటారు కదా, కొంతమంది చిన్నప్పటి నుంచి మనల్ని సాకింటారు, అట్లా వాళ్ళని మర్చిపోకూడదు. ఇక్కడ వచ్చేసాం కదా, ఇంకా లేదు ఇప్పుడు పోయేకి దానికి. ఇది వచ్చేసి చెరువు చూడండి, మా ఊరి దగ్గర చెరువు. నేను ముందుసారి పోయినప్పుడు ఫుల్గా నీళ్ళు ఉండేది, అంతా మరువు పారుతా ఉండే. ఇప్పుడు నీళ్ళు అన్నీ కూడా తక్కువ పడిపోతున్నాయి చూడండి. ఈసారి వర్షం తక్కువ పడింది కదా, వర్షం రాలేదు, దాని నుంచినే చూడండి నీళ్ళైతే ఎంత తక్కువ పడిపోయినాయి కదా. ఇంకా పోతా పోతా అంతా చాలా తగ్గిపోయినాయి నీళ్ళు. ఈ పక్కైతే ఎక్కువ ఉన్నాయి చూడండి. ఇదంతా తగ్గిపోయింది, అంతా ఒట్టిగా అయిపోయింది నేలంతా. ఆ సైడ్ మాత్రమే ఉంది, అక్కడ డౌన్ ఎక్కువ ఉంది కదా, డౌన్ ఎక్కువ ఉండే తోట నీళ్ళు ఉన్నాయి.
ఇదంతా పాతనే వచ్చేది.
ఇక్కడంతా హైట్ ఉండే తోట అంతా నీళ్ళంతా వెళ్ళిపోయి ఉన్నాయి చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసాం కదా, ఇక్కడ వచ్చేసే తలకి ఊరు కర్ణాటక welcome to వచ్చేసింది చూడండి. ఇంక ఇది మా స్కూలు.
ఉండు, మా స్కూల్ చూస్తాను, మా స్కూల్ చూస్తాను ఉండలే.
చిన్నప్పుడు మా ఊరు నుంచి మేము ఐదో తరగతికి ఇక్కడే నడుచుకొని వచ్చేవాళ్ళము దూరము, ఒక మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు నడుచుకొని వస్తాండి.
ఓ
ఇదంతా మా స్కూలు, ఇక్కడ చదువుకుంటాను. ఇది మా ఊరు దగ్గర చూడండి, పెద్దగా ఉంది ఆంజనేయ స్వామి మా ఊరు దగ్గర ఇదంతానా. ఈరోజు సండే అయినా కూడాను కానీ ట్రాఫిక్కే ఉంది, జనాలు వర్షం పడుతూ ఉంది అయినా కూడా అంతా బయట అయితే ఫుల్ రష్. ఇక్కడ చూడండి మధుగిరి దగ్గర ఏదో అంతా ఫంక్షన్ పెట్టుకో ఉన్నారు, అంతా ఆటోలకంతా రెడీ చేసేసి పాటలు డ్యాన్సులు అంతా ఇక్కడ బాగా చేస్తూ ఉన్నారు.
ఏ ఈ పక్క కుడి పక్క.
అంతా మధుగిరిలో చూడండి.
ఇంకా ఇక్కడికి వచ్చేసామా. వచ్చిన తర్వాత చూడండి ఇక్కడ ఉత్తు ఒక్క తోటలు, టెంకాయ తోటలు అన్నీ ఉన్నాయి. ఒక్క చెట్లు, టెంకాయ తోటలు, తర్వాత మామిడి చెట్లు, పనస చెట్లు అన్నీ తోటలే ఉన్నాయి ఇక్కడంతాన. బావి చూడండి, పాత కాలం బావి ఇది, పాత అప్పుడు ముందు కాలంది. దీంట్లో చూడండి నీళ్లు ఊరుతూనే ఉన్నాయి. నీళ్ళు ఊరుతా అంటే వాళ్ళు మోటార్ వేసేసి నీళ్ళన్నీ బయటకి ఇడిసేస్తారు. చేపలు చూడండి, చిన్న చిన్న పిల్లలు ఇడిసిండ్రంట చేపలు దీంట్లోకి. అన్నీ బాగా పెద్ద పెద్దగా అయిపోయిండాయి, లోపలే పారాడుతాయి. మీకు కనిపిస్తున్నాయా చూడండి, అక్కడే నీళ్ళు చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, బాగుండే. ఇక్కడ అంతా చెట్లు ఉన్నాయి, టెంకాయ మనలు అన్నీ ఉన్నాయి, చెత్త అంతా పడుతూ ఉంటుంది. అయినా కూడా గలీజు లేకుండా నీళ్ళు ఎంత క్లీన్గా ఉన్నాయి చూడండి ఈ బావిలో. ఇప్పుడంతా బాగా నీళ్ళు వర్షాలు పడేసి చెరువులకంతా నీళ్ళు వచ్చినాయి కదా, బాగా సెదాలు వచ్చిండాయి. దాంట్లో నీళ్ళు ఇట్లంతా ఊరుతూ ఉన్నాయి, కానీ ఫుల్ అయిపోతాయి. వీడు రాళ్ళతో వేస్తున్నాడు, ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు జతలో, ఆ చిన్న పిల్లలు రాళ్ళతో వేస్తున్నాడు చూడండి. చేపలు పైనకి తేలుతాయి అంటే అవి పైనకి వచ్చేసిండే చూడండి. చూసారు కదా, ఇప్పుడు కనిపిస్తుందా? వాడు కిందకి రాళ్ళు వేసే తలకైనా అవన్నీ కింద ఉండేటివన్నీ పైనకి వచ్చేస్తాయి. బాగుండే అన్ని గోల్డెన్ కలర్ షాంపులు చాలా బాగుండాయి. రెండు సార్లు రాళ్ళు వేసినాడు, దానికి అన్నీ పైనకి వచ్చేస్తాండాయి చూడండి. రాళ్ళు వేసిండే దానికి ఎంత ఎంతలా ఉన్నాయో చేపలు దీంట్లో చూడండి. నీళ్ళు ఎంత బాగా వచ్చేస్తాండాయి అంటే చాలా బాగున్నాయి నీళ్ళు. నిండిపోతుందని చెప్పేసి ఇక్కడ వేరే పంటలు ఏం పెట్టలేదు వీళ్ళు. ఆ ఒక్క తాట తర్వాత టెంకాయ తోట మాత్రమే ఉంది. ఇటు నీళ్ళు ఎక్కువ పెట్టకూడదు అని చెప్పేసి ఇవి నిండిపోతే అన్నీ ఇంటి ఇంటి మీదకి వచ్చేస్తాయని చెప్పేసి వాళ్ళు చూడండి బోర్ బోర్ ఇది బోరేసి పైపు వేసేసి నీళ్ళన్నీ బయటకు కొట్టేస్తూ ఉన్నారు వీళ్ళు. పొగులంతా మోటార్ వేసేసి ఇవన్నీ బయటకు కొట్టేస్తా అంటే అవి ఊరుతూనే ఉన్నాయి నీళ్ళు, ఫ్రెష్గా వచ్చేస్తూ ఉన్నాయి నీళ్ళు. బాగా అయితే బాగా ఊరిపోతాయి, సెదాలు వచ్చేసి బాగా ఊరుతున్నాయి. ఇవి డ్రాగన్ ఫ్రూట్ అంట, ఇవి మరగెన్స్ అంటారు కన్నడలో, తెలుగులో నాకు తెలీదు అవేమంటారో. అక్కడ ఆకలాకులు ఉన్నాయి కదా, అది చెట్లు అయితే మానులు. ఈ చెట్టు తొగితే కింద అవి ఏందో గణసగడ్డలు అంటారు కదా, అవి వస్తాయంట. నాకు తెలుగులో రాదు చెప్పేకి, మరగెన్స్ కన్నడలో అయితే. ఇవైతే రకరకాల చెట్లు పెట్టినారు ఇక్కడ అంతా నీ తోటలో, చాలా బాగుండాయి చూడండి. ఇవి కనకాంబర చెట్లు. మా చిన్నప్పుడైతే మేమైతే ఎక్కువ కనకాంబర పూలు విడిపించేవాళ్ళు, బాగా ఇష్టము కనకాంబర పూలు అంటే. చెట్లు ఎక్కువ పెట్టినారు, ఒక్క పువ్వు కూడా కాయలేదు, అన్నీ అయిపోయిండాయి. లేదంటే ఇడిపించుకునేదాన్ని, చాలా బాగుండాయి ఇవి. మేము చిన్నప్పుడు చాలా ఇవి బాగా ఇడిపించేవాళ్ళు. ఇడిపించేసి ఎంత బాగుంటాయో కట్టుకొనేసి ముడుచుకునేవాళ్ళు. ఇవి ఒక్క తోటలో ఎక్కువ పెడతా ఉంటారు ఆకుతోటలో. ఇది ఒకటి పెట్టినారు చూడండి ఇక్కడ, ఎంత బాగా వస్తుంది కదా. ఇట్లా చల్లగుండల్లా వీటికి ఎప్పుడున్నా కానీ ఆకు చెట్లు ఇవి తమలపాకు చెట్టు పెట్టేసి ఇట్లంతా తీగలు తీగలు ఇడిసేస్తారు పైనకి, అవి బాగా వస్తాయి. ఇట్లుండాల ఇవంతా ఒక్క తోటలు అంతా కాతకొచ్చేసినాయి.
పైన గుచ్చులు గుచ్చులు కాస్తున్నాయి. చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇక్కడ, బాగా చల్లగా ఉంటుంది ఇదంతానా. ఎండ అనేది ఉండేలేదు, చల్లగా బాగుంటుంది ఇట్లా. చూడండి మా అమ్మాయి వీడియో తీస్తుంది, ఈ చెట్టు బాగుంది ఆ చెట్టు బాగుంది అని చెప్తే నాకు ఇట్లా బాగుందని చెప్పేసి నేను రెండు రౌండ్లు వేస్తాను. మేము చిన్నప్పుడు ఇట్లా ఆటలాడుకునే వాళ్ళము, ఇట్లా ఒక్క తోటలో చెట్లు ఇట్లుంటే అని చెప్పేసి నేను చూపిస్తాను. చిన్నప్పుడు ఆడిండే ఆటలన్నీ గుర్తుకొచ్చేసి ఇట్లా తిరుగుతాను చూడండి, ఏమనుకోద్దండి. చిన్నప్పుడు ఇట్లా ఆడుకునే వాళ్ళం మేము, ఇట్లా కంబాలు పట్టుకొని చెట్లు పట్టుకొని ఇట్లంతా తిరిగే వాళ్ళము. ఇది నైస్గా బాగుంది కదా ఇది తిరిగేకని చెప్పేసి ఇట్లా తిరిగి చూపిస్తా ఉన్నాను. వీటిలో అయితే పూలు రోజు కాస్తూనే ఉంటాయి, ఇవొక రకం పూలు, ఏదో మల్లె మొగ్గలు మాదిరి ఉంటాయి ఇవి, కాస్తూనే ఉంటాయి ఈ చెట్లు. ఆ పైపు చూడండి ఇట్లా బయటకు వేసేస్తున్నారు, బావిలో ఉంటుంది కదా ఆ పైపు బయటకు వేసింటే నీళ్ళు చూడండి ఎంత బాగా వచ్చేస్తుంది. డ్రైనేజ్ కిడ్సేస్తున్నారు నీళ్ళు, ఎన్ని నీళ్ళు వేస్ట్ అవుతాయి చూడండి. ఏదైనా పంట పెడితే పంట వస్తుంది మనకి, కానీ వాళ్ళు ఇట్లా ఇడ్సలేదు, బయటకు వేసేస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము, బంధువుల ఇంటికి పోయాం కదా, అక్కడ తీయలేదు మేము, తీయద్దు అని చెప్పరు వాళ్ళు, అందుకే మేము తీయలేదు. ఇంక ఇక్కడ వచ్చేస్తా ఉన్నాము, బయలుదేరి వస్తున్నాము. ఇక్కడంతా చూడండి వర్షాలు వస్తూ ఉన్నాయి కదా, ఎక్కడ చూసినా ఇంకా వర్షం పడుతూనే ఉంది. జీవాలన్నీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాయి. చలి కదా, మంచు పడుతుంది, మంచు కాదు వర్షం పడుతుంది, జడి జడిపడుతుంది. ఇక్కడ వచ్చే తలకనే ఎక్కడ బజ్జీల అంగడి దగ్గర చూసినా కబాబ్ అంగడి దగ్గర చూసినా జనాలు అయితే ముసురుకొని ఉన్నారు చలికి వేడివేడిగా తినాలని. చూడండి ఇక్కడ బజ్జీలు వేస్తున్నారు, ఒక సైడ్ కబాబ్ వేస్తున్నారు, ఒక సైడ్ పానీపూరి వేస్తున్నారు. అన్ని దగ్గర జనాలు స్టాక్ ఉన్నారు. ఇక్కడంతా గొర్రెలు మేస్తూనే ఉన్నాయి ఇంకా నా చేనుల్లో. చూడండి అగ్గి కప్పుకొనేస్తున్నారు, రోడ్లలో అగ్గేసేసి బాగా అగ్గి కప్పుకుంటా ఉన్నారు ఈ సైడు. చూస్తారు కదా ఇక్కడ జయమంగళి నది అని ఉంది, మా ఊరికి పోయే దావలో జయమంగళి నది ఇది. ముందైతే ఇట్లా వర్షాలు వచ్చినప్పుడైతే నీళ్లు పారేటప్పుడు నదులు వస్తూ ఉంటాయి కదా, ఏర్లు పారేటప్పుడు దీనిపైన పోతూ ఉండే, ఈ బ్రిడ్జి పైన పోతా ఉండే. అట్లే బండ్లు అన్నీ పోయేకి ఇబ్బంది పడుతుండ్రు జనాలు పారడేకి ఎంతనో. ఇప్పుడు గవర్నమెంట్ ఇంకా శాంక్షన్ అయిందేమో, ఇదంతా రిపేర్ చేస్తున్నారు చూడండి. రోడ్డు వేస్తారేమో, ఏమన్నా బ్రిడ్జ్ ఏమన్నా కడతారేమో, అందుకే ఇది హైట్గా బ్రిడ్జ్ కట్టేదానికేమో ఇది వర్క్ జరుగుతుంది. ఇప్పుడైనా శాంక్షన్ అయినట్లుంది ఇది, అందుకే వర్క్ జరుగుతుంది చూడండి. ఎన్ని సంవత్సరాల నుంచి ఇది ఇట్లే ఉండేసిందో. అంతా వర్షం వచ్చిందంటే ఇసుకంతా వచ్చేసి ఈ బ్రిడ్జి పైన వచ్చేస్తుంది ఇసుక, నీళ్ళు కూడా దానిపైన పారాడతాయి. పొయ్యేకి వచ్చేకి అంతా ఇబ్బంది అయిపోతా ఉండే. ఏదో ఇప్పుడు అట్లా ఇది ఇట్లా రెడీ చేసేస్తూ ఉన్నారు. ఉండండి ఆ సైడ్ ఇంకా జేసీబీలు అంతా పనిచేస్తా ఉన్నాయి, చూపిస్తాను, వర్క్ చేస్తూ ఉన్నారు. అంత జనాలు ఏం లేదు, జేసీబీలు మాత్రమే ఇట్లా వర్క్ చేస్తున్నాయి చూడండి. చూస్తారు కదా, కనపడుతున్నాయా? ఇక్కడ ఇక్కడి నుంచి అంతా క్లీన్ చేస్తాను. నేను అప్పుడు పోయినప్పుడు మా ఊరికి వెళ్ళినప్పుడు ఇట్లేం ఉండలేదు. ఇప్పుడు పోయి వస్తా అంటే చూడండి ఇదంతా వర్క్ జరుగుతుంది. బ్రిడ్జిలేమో కడతారు ఇదంతా. ఇంకా ఇక్కడికి వచ్చేసాం కదా, ఇక్కడ పాత ఇండ్లు చూడండి, మేము చిన్నప్పటి నుంచి ఉండే ఇండ్లు అవన్నీ ఇవి పాత ఇండ్లు ముందువి. ఇప్పుడు అవన్నీ దొబ్బేసిడిసి కొత్త కొత్తగా కడతా ఉన్నారు.
కానీ ఆ ఇంట్లో ఎంతమంది బతికింటారు, ఎన్ని సంసారాలు ఉంటాయి, ఎంతమంది పుట్టి పెరిగి పెద్దగా ఈ ముసలోళ్ళు అయిపోయి ఎంత చూడండి. పల్లెల్లో వస్తేనే జీవాలు ఇట్లుంటాయి కదా. అవ్వ పాపం చలికి స్వెటర్ వేసుకొని బాగా చెవులు కట్టుకొని పోతూ ఉంది, జీవాలను తోలుకొనేసి. చలి ఎక్కువగా ఉంది, ఉండేకి అసలు కారులో వస్తున్నా కూడా ఎక్కువ చలేస్తుంది మాకైతే, చాలా చలి. చూడండి పడతానే ఉంది మంచు అంతానా, మంచు మంచు కాదు. ఇక్కడ మా చిన్న అబ్బాయి వచ్చి క్రికెట్ ఆడుతూ ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి బీగాలు తీసుకొని వచ్చినాడు, అందుకే ఇంక ఇక్కడ కారు నిలబెట్టేసేసి బీగం తీసుకొని రప్ప అని చెప్తే పంపిస్తున్నాడు ఆ పిల్లోడు వెనకంటి, ఫ్రెండ్ వెనకంటి. ఈ పిల్లలకి సెల్ల ఏం పిచ్చో, ఈరోజు సండే అని చెప్పేసి వారమంతా రెస్ట్ ఉండలేదు కదా, సండే అని చెప్పేసి సెల్లోనే వచ్చేసినారు చూడండి. బీగాలు వేసుకొని వచ్చేసినాడు. వానికి ఇంటి దగ్గర ఇడిసింటే బీగం ఇప్పించుకొని పోదామని చెప్పేసి ఇక్కడ నిలిపేస్తున్నాను. ఇక్కడ ఆడుతూ ఉన్నారు, క్రికెట్ ఆడుతూ ఉన్నారు చూడండి పిల్లలంతా. వర్షం పడుతుంది, తుంపురు తుంపురు పడుతుంది, అయినా కూడా అట్లే ఆడుతూ ఉన్నారు పిల్లలు చూడండి. మా కార్లో కూర్చొని సెల్ అంటే వీళ్ళు చూడండి బెడ్షీట్లు కప్పుకొని పోతా ఉన్నారు. ముందర ఆటోలో పోతా ఉన్నారు వాళ్ళు, బెడ్షీట్లు కప్పుకొనేసి కూర్చొనేస్తున్నారు చూడండి. పాపం చలి చలి అంటే అంత ఉంది, చినుకులు పడతానే ఉన్నాయి, చాలా చినుకులు పడుతున్నాయి, చలి ఎక్కువ వచ్చేస్తూ ఉంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది చూడండి. ఇట్లుంటుంది. వస్తే వర్షం గట్టిగా వచ్చేయాల, లేకపోతే లేదు, ఊరికే ఉండేసేయాల, అట్లా ఉండాలి చూడండి. మా షాప్ దగ్గర ఎవరో కూర్చొనేసి ఏదో చేస్తూ ఉన్నారు, బట్టలేమో కొత్త బట్టలు అన్నీ ప్యాక్ చేస్తూ ఉన్నారు. ఇంక ఊర్లోకి వచ్చేస్తుంది, మా ఇంటి దగ్గరకు కూడా వచ్చేస్తుంది చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మాది ఈ వీడియో.